Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. రోహిణికి మనోజ్ కాల్ చేస్తాడు. కాల్ చేసి, రోహిణి ఎక్కడున్నావు? వచ్చే రోహిణి, నీ గురించి ఎంత కంగారు పడుతున్నానో తెలుసా? నేను తప్పే చేశాను, కానీ ఒక్క తప్పుని క్షమించు. ఇంకెప్పుడు నిన్ను ఇలా మోసం చేయను. నేను మంచి జాబ్ చూసుకుంటాను, అందరి దగ్గర గౌరవంగా ఉంటాను. దయచేసి ఈ ఇంటికి రా. నువ్వు లేకపోతే నేనేమైపోతానో చెప్పు. నువ్వు తప్ప నాకు ఎవరున్నారు అని మనోజ్ రోహిణిని అంటూ ఉంటాడు. రోహిణి ఇలా అంటుంది, మీరు మంచి జాబ్ చూసుకుంటానని నాకు మాట ఇస్తేనే నేను వస్తాను అని అంటే, ఎందుకు చూసుకోను, ఖచ్చితంగా చూసుకుంటాను. నీ మీద ఒట్టు, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, మంచి జాబ్ చూసుకుంటాను, దయచేసి రా అని అనగానే సరే అని చెప్పి రోహిణి ఇంటి దగ్గరికి వస్తుంది. ఇంటికి రాగానే తరువాత సత్యం ఇలా అంటాడు, ఎక్కడికి వెళ్ళావమ్మా అని రోహిణిని అనడంతో, మామయ్య గారు ఆయన చేసిన మోసాన్ని భరించలేక నేను బయటకు వెళ్ళిపోయాను, మనసేమీ బాగోలేదు అని అంటుంది. అప్పుడు ప్రభావతి, అమ్మా రోహిణి వచ్చేసావు కదా, అంతే చాలమ్మా. నీ మీద నా కొడుకు మీద ఏ పాపిష్టి కళ్ళు పడ్డాయో ఏమో, అందుకనే ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి. నీకు నేను దిష్టి తీస్తాను అని దిష్టి తీయబోతూ ఉంటుంది. ఇంతలోపు ఇలా అంటాడు సత్యం, అమ్మా నువ్వు చేసిన పని ఏం బాగోలేదు. భర్త దారి తప్పితే దారిలోకి తెచ్చుకోవాలి, కానీ ఇలా నువ్వే దారి తప్పి వెళ్ళిపోతే ఎలా చెప్పు? అలాగైతే మీనా ఏమైపోవాలి? బాలు తాగుతూ ఉంటాడు. అసలు వేళాపాలా లేకుండా ఇంటికి రావడం, తనని ఇబ్బంది పెట్టడం ఒక్కటేమిటి, మీనాని ఎన్నో ఇబ్బందులు పాలు చేశాడు. మీనా మనసుని ఎంతో కష్టపెట్టాడు. అలా అని చెప్పి మీనా వెళ్ళిపోయిందా? లేదు కదా, బాలుని దారిలోకి తెచ్చుకుంది. ఈరోజు బాలు మీనా ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ప్రేమగా ఉంటున్నారు. ఇద్దరు ఒకే మాట మీద ఉంటున్నారు. బాలు మీనాకి పూల కొట్టు కూడా పెట్టించాడు. ఇలా ఎందుకు జరిగింది? వాళ్ళిద్దరూ ఒకరి కష్టంలో ఉన్నప్పుడు మరొకరు తోడుగా నిలబడ్డారు కాబట్టే వాళ్ళిద్దరూ అలా ఉన్నారు. కానీ నువ్వేం చేశావో? నువ్వు మీనా కంటే వయసులో పెద్దదానివి, మీ భర్త బాలు కంటే వయసులో పెద్దవాడు. పెద్దవాళ్ళైన మీరే ఇలా దారి తప్పితే ఎలా చెప్పండి? మీకంటే చిన్నవాళ్ళకి మీరు చెప్పాల్సింది పోయి మీరే ఒకరు చెప్పించుకునే స్థాయిలో ఉంటారా? నాకేమీ నచ్చలేదు, ఇలా నువ్వు చేయడం కరెక్ట్ కాదు అని సత్యం అంటూ ఉంటే శృతి కూడా, అవును రోహిణి, నువ్వు చేసిందేం బాగోలేదు అని అంటుంది. ఇంకా అప్పుడు ప్రభావతి, ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఒకరి తర్వాత ఒకరు ఇలా తిడుతూనే ఉంటారేంటి? కనీసం బయటికి వెళ్ళిపోయింది, వచ్చింది మళ్ళీ బాధ పెడితే మళ్ళీ వెళ్ళిపోతుందేమోనని కొంచెం కూడా ఆలోచించకుండా అలా గుమ్మంలోనే తిడతారేంటి? అసలు మీనాకి తనకి పోలికేంటి?
మీనాని చూసి నేర్చుకునే స్థాయిలో నా కోడలు లేదు. నా కోడలికి ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో మనసు బాధగా అనిపించి బయటికి వెళ్ళిపోయింది. అంతేకాని నా కొడుకుని శాశ్వతంగా వదిలేద్దాం అనుకుందా ఏంటి? తనకేంటి అంత కర్మ? అయినా తను తలుచుకోవాలే కానీ నిమిషంలో నా కొడుక్కి పెద్ద జాబ్ కానీ లేదంటే పెద్ద బిజినెస్ కానీ ఇప్పించగలదు. తన స్టేటస్ అది. ఏమ్మా రోహిణి, ఇప్పుడు అంటున్నానని కాదు కానీ ఇవన్నీ ఎందుకమ్మా? ఇలాంటి వాళ్ళతో మాటలు పడడం ఎందుకు? నువ్వు పని చేయొచ్చు కదా. ఇంతకాలం అయిపోయింది, ఇంకా ఎంతకాలం అని మీ నాన్న దగ్గర ఇలా నువ్వు ఇలా ఇద పౌరుషంగా ఉంటావు? అయినా తండ్రి దగ్గర నీకెందుకమ్మా పౌరుషం? తప్పో ఒప్పో మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు మనోజ్కి ఏ జాబు లేదు, ఏ ఉద్య ఏ బిజినెస్ లేదు కాబట్టే మీ నాన్నగారితో మాట్లాడి ఏదైనా జాబ్ కానీ బిజినెస్ కానీ ఇప్పించమ్మా. ఇంకా నువ్వు అలా చేయకపోతే వీళ్ళందరి నోర్లు మూతపడవు, ఇలా అందరూ ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఏ నీ భర్త కోసం నువ్వు ఆ మాత్రం ఓ మెట్టు దిగి మీ నాన్నతో మాట్లాడలేవా? మాట్లాడు, ఇప్పుడే మాట్లాడు, వీళ్ళందరూ నోర్లు మూయించు. నా కొడుకుని హేళన చేసి మాట్లాడతారా? నువ్వు తలుచుకుంటే నిమిషంలో పని. నా కొడుకు స్థాయి ఎంతో ఎత్తుకి ఎదిగిపోతుంది. చెయ్యమ్మా చెయ్యు, నువ్వు చేయకపోతే నేను మాట్లాడతాను. ఇలా ఇవ్వు. అంత డబ్బు ఉండి అంత బాగా ఉండి ఒకరితో మీరు మాట పడ్డమేంటమ్మా? నాకు అర్థం కావడం లేదు. నిన్న మొన్నటిదాకా ఏమీ లేని ఆ మీనాతోనే పూల కొట్టు పెట్టించి రెండు చేతుల డబ్బు సంపాదిస్తున్నారు. మీ నాన్న దగ్గర కోట్లు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. అలాంటి నువ్వు మనోజ్ ఎందుకు ఇలా ఇబ్బంది పడాలి? ఇదంతా అవసరమా? ఇక ఇదంతా వద్దు. నువ్వు నా కొడుకు చేత బిజినెస్సే పెట్టిస్తావో జాబే చేయిస్తావో ముందు మీ నాన్నతో నేను మాట్లాడతాను, ఫోన్ ఇవ్వు అని చేతిలో ఫోన్ లాక్కుంటుంటే ఇక ఫోన్ తీసుకుంటుంది. అత్తయ్య, నాకు తెలుసు అత్తయ్య, ఏ సమయంలో ఏం చేయాలో ఎవరితో మాట్లాడాలో నాకు తెలుసు అత్తయ్య. ఇప్పుడు వద్దు, నేను మాట్లాడతాను. నా భర్తని ఏ స్థాయిలో నిలబెట్టాలో నాకు తెలుసు. ఎవరైతే మనోజ్ని నన్ను అవమానించారో వాళ్ళే మా దగ్గర తల దించుకునేలా చేయకపోతే నా పేరు రోహిణినే కాదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. బాలు ఇలా అంటాడు, అసలు ఇదంతా ఎందుకు నాన్న? మనోజ్ గారిని ఆ పార్లర్ అమ్మని ఇద్దరిని వేరు కాపురం పెట్టేస్తే వాళ్ళ బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతారు కదా. అది మానేసి వాళ్ళని బ్రతిమాలటం ఏంటి నాన్న ఇది? అసలు ఇలా అయితే వాడు ఎప్పుడు తెలుసుకుంటాడు అని అంటే, అవునరా నేను కూడా అదే అనుకుంటున్నాను. చూడు ప్రభా, మనోజ్ గారిని రోహిణిని వేరు కాపురం పెట్టేద్దాము, అప్పుడైనా వాడు బాధ్యతగా ఉంటాడు. మొన్నటిదాకా అంటే ఏదో తల్లిచాటు బిడ్డలాగా ఉన్నాడు, కానీ వాడికి పెళ్ళయింది, భార్య వచ్చింది, ఇంటికి పెద్ద కొడుకు. అలాంటి వాడు ఇలా సోమరిపోతుగా ఉంటే అది మనకి అవమానంతో పాటు అది వాడి బ్రతుకు కూడా చాలా నిర్లక్ష్యంగా మారిపోతుంది. నువ్వు ఏదో ఒకటి చేసి వాడిని వేరు కాపురం పెట్టు అని అనగానే నిప్పులు తొక్కిన కోతిలాగా చెలరేగిపోతుంది ప్రభావతి. ఏంటేంటి నా పెద్ద కొడుకుని వేరు కాపురం పెట్టాలా? ఇక్కడ బాలు మీనా ఇక్కడేమో మన ముందు తిరుగుతూ ఉంటారా? అసలు అలా జరగడానికే వీల్లేదు. చెప్పాలి అంటే మెడలో పసుపు తాడుతో ఎన్ని రోజుల నుంచో తిరుగుతుంది. కనీసం దానికి ఇంత బంగారం కూడా కొనే పరిస్థితిలో బాలు లేడు, మీనా పుట్టింటి వాళ్ళు లేరు. అలాంటి వాళ్ళు మన ఇంట్లో పడి తినడం ఏంటి? నా పెద్ద కొడుకు వెళ్ళిపోవడం ఏంటి? చూడు పోలమ్మాయి, ఆ రోజు నువ్వు శపథం చేసావు, నా భర్త కొంటేనే నేను బంగారు పుస్తెల తాడు వేసుకుంటాను అని. వాడు ఈ జన్మలో కొనగలడా? నువ్వు వేసుకుంటావా? అది కూడా నేను చూస్తాను. నా పెద్ద కొడుకుని కోడల్ని అనే స్థాయిలో నువ్వున్నావా? నీ భర్త కనీసం నీకు ముక్కు పుడక కూడా చేయించలేని పరిస్థితిలో ఉన్నాడు. నువ్వేమో పొద్దంతా పువ్వులు అమ్ముకున్నా కనీసం వెయ్యి రూపాయలు కూడా గిట్టుబడి కావు. అలాంటి మీరిద్దరా మా గురించి మాట్లాడేది అనటానికి సిగ్గుండాలి అని చెప్పి ప్రభావతి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత మౌనంగా మీనా తల దించుకుంటుంది. అదే సమయానికి బాలుకి తన ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. ఏరా బాలు, ఓ అద్భుత అవకాశం వచ్చిందిరా అని అంటే, ఏంట్రా అది అని అంటాడు. ఏం లేదు మామా, ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది కదా, అక్కడ కానీ కారుతో నువ్వు ట్రావెల్స్కి ఒక్క పది రోజులు ప్లాన్ చేసావంటే నీ దశ తిరిగిపోయినట్టే. చేతి నిండా డబ్బులు, విపరీతమైన గిరాకీ. అసలు నువ్వు ఎంత లేదన్నా ఆ పది రోజులు పది లక్షలు సంపాదించుకోవచ్చు. మన వాళ్ళు చాలామంది వెళ్ళారు, వాళ్ళు ఈ నాలుగైదు రోజులకే చాలా సంపాదించారు. ఏమంటావురా అని అనగానే బాలు మీనాని వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయినా ప్రభావతి చాలా చులకనగా మాట్లాడడంతో ఎలా అయినా మీనాకి బంగారు తాడు చేయించి తనకి ఇవ్వాలి, ప్రభావతి లాంటి వాళ్ళ నోరు మూయించాలి అని అనుకొని, సరే మామ నేను కూడా వస్తాను అని అంటాడు. మరి ఆలస్యం చేయొద్దు, మధ్యాహ్నం నుంచే నువ్వు భోంచేసి బయలుదేరు అని అంటాడు. ఇంకా తర్వాత సత్యంతో, నాన్న నేను ఓ పది రోజులు కుంభమేళ ఉంది కదా, అక్కడ ట్రిప్ కానీ వెళ్ళిపోతున్నాను, అక్కడ కిరాయిలు బాగా ఉంటాయంట కదా అని అంటే, అవునరా నిజమే బాలు, చాలా మంచి నిర్ణయం ఇది, మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళు, వెళ్తే నీకొచ్చే డబ్బుతో నువ్వు మీనాకి బంగారు పుస్తెల తాడు కొని నువ్వేంటో చూపించు, అప్పుడే కొంతమంది నోర్లు మూతపడతాయి అని అంటాడు. మీనా ఏమో బాధపడుతూ ఉంటుంది. మీనా, ఈ పరిస్థితుల్లో ఇలా ఇలాంటి వాళ్ళ దగ్గర నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, కానీ తప్పని పరిస్థితి. అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదు, వచ్చినప్పుడే వినియోగించుకోవాలి అని అంటారు. అందుకనే నేను వెళ్ళాలనుకుంటున్నాను. నువ్వు ఒక పని చేయి, ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేకపోతే మీ పుట్టింట్లో నిన్ను దించుతాను, అక్కడ ఉందు గాని ఏమంటావు అని అంటే మీ ఇష్టమండి అని అంటుంది. ఇంకెందుకు ఆలస్యం, బట్టలు సర్దుకో అని అంటాడు. మీనా బట్టలు సర్దుకుంటూ ఉండగా ఇంతలోపు ప్రభావతి వస్తుంది. వచ్చి ఎక్కడికి వెళ్తే నువ్వు వెళ్ళు, అదెందుకు వెళ్ళడం, ఇక్కడ ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు, నువ్వేమో టూర్ వెళ్ళిపోవడం, దాన్నేమో పుట్టింట్లోకి దింపేయడం, ఇక్కడ ఇంట్లో పనులు ఎవరు చేస్తారు అని అనగానే సత్యం, నీ నీకు చేతులు లేవా, నువ్వు చేసుకో, ఇద్దరు కోడళ్ళు ఉన్నారుగా, వాళ్ళు చేసుకుంటారు, చేసుకుంటే చేసుకోండి, లేకపోతే మానేయండి, అంతేకాని మీకు పనులు చేయటానికి తనేమైనా పని మనిషిలా కనబడుతుందా అని అంటే, ఆ అవును, పని మనిషి కాకపోతే ఇంటికేమైనా యజమానురాలా అని దీర్ఘాలు తీస్తుంది. అప్పుడు వెంటనే ఇక సత్యం వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తాడు. అమ్మా ఎలా ఉన్నావు అని అంటే, బాగానే ఉన్నానురా, కానీ ఒంట్లో కొంచెం నలతగా ఉంది అని అనగానే, అమ్మా వెంటనే నువ్వు బయలుదేరి వచ్చేయమ్మా ఇక్కడికి అని అంటుంది అంటాడు. అక్కడికా ఎందుకు లేరా అని అంటే, లేదమ్మా ఒంట్లో నలతగా ఉంది అన్నావు, ఇలాంటి సమయంలో కోడలుగా ప్రభ నీకు సేవలు చేయకపోతే ఎలా చెప్పు, నువ్వు వెంటనే బయలుదేరి వచ్చే, ఏ బస్ దొరికితే ఆ బస్కి నువ్వు వచ్చేసే అని అనగానే, అలాగేరా, నాకు కూడా చాన్నాళ్ళ నుంచి మిమ్మల్ని చూడాలని మీ దగ్గర ఉండాలని నాకు కూడా అనిపిస్తుంది, వస్తాను, అలాగే వచ్చేస్తాను అని అనగానే ఇంకా ఫోన్ పెట్టేసి, ప్రభా మా అమ్మ వస్తుంది, మా అమ్మకి ఒంట్లో బాగాలేదంట, నువ్వు తనకి సేవలన్నీ చెయ్యాలి, తనకి పూర్తిగా తగ్గి కోలుకునేదాకా తను ఇక్కడే ఉంటుంది, ఏ చిన్న లోటు వచ్చినా బాగోదు, ఎందుకంటే నువ్వు పని మనిషివి కదా, తనకి బాగా సేవలు చేయాలి అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను పని చేయటం ఏంటి, అసలు పని మనిషి అంటాం ఏంటి, మీకు నోరెలా తిరుగుతుంది అసలు అని అనగానే, మరి మీనాని పని మనిషి అంటున్నావు, అప్పుడు నీకు నోరెలా తిరిగింది, తను మాత్రం ఇంటికి కోడలు కాదు పని మనిషి, నువ్వు మాత్రం యజమానురాలువా, ఈ రోజు నుంచి ఆ పప్పులన్నీ ఉడకవు, ఏది నీ దగ్గర ఉన్న తాళాలు మీనాకిస్తాను, మీనా అమ్మ మీనా ఇదిగో ఈ రోజు నుంచి ఇంటి బాధ్యత అంతా నీదే అని అనగానే, మామయ్య గారు తాళాలు ఇచ్చినంత మాత్రాన బాధ్యత అని నేను ఎప్పుడు అనుకోను, అవి లేకపోయినా ఇంటి సంబంధించి అంతా నేను బాధ్యతగానే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఆయన క్యాంపు పని మీద వెళ్ళినా నేను మాత్రం ఇక్కడే ఉంటాను, మీ అందరినీ చూసుకోవడం నా బాధ్యత కదా మామయ్య గారు, నేను ఎక్కడికి వెళ్ళను అని అంటుంది. బాలు మాత్రం అవును నాన్న, మీనా ఎక్కడికి వెళ్ళదులే. ఎందుకంటే ఆ నానమ్మ కూడా వస్తుంది కదా. షీలా డార్లింగ్ వచ్చిందంటే ఒక్కొక్కరికి దుమ్ము దులిపేస్తుంది. కాబట్టి నాకు ఏ భయం లేదు. వెళ్తాను నేను, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తాను. పూలగంప వచ్చేటప్పుడు వట్టి చేతులతో రాను. నేను ఆ కుంభమేళాలో సంపాదించిన డబ్బుతో నీకు బంగారు పుస్తెల తాడు, చెవులకి కమ్మలు, నల్ల పూసలు ఏమేమి అడిగావో అవన్నీ కూడా నేను నీకు చేయించే తీసుకొస్తాను. వినబడుతుందా ఉప్మావతి గారు, మోసావతి గారు అని చెప్పి అంటాడు. ఇంకా ప్రభావతి ఆ వినబడింది, ఈ మాటలకి ఏమీ తక్కువ లేదు, నీకంత సీనేమీ లేదు, వట్టి చేతులతో ఉసూరంటూ తిరిగొస్తావు అని ప్రభావతి అంటుంది. అప్పుడు మీనాతో ఇలా అంటాడు బాలు, మీనా ఆ మాటలేవి నువ్వు పట్టించుకోవద్దు, కానీ నాన్న లక్షలు మింగినోడికి ఓ కొత్త పేరు పెట్టాను అని అంటే ఏంట్రా అది అని అనగానే పార్కు పోరంబోకు పేరు ఎలా ఉంది, అదిరిపోయింది కదా అని చెప్పి అంటాడు. ఇక ఏంట్రా నా కొడుక్కి ఇంకో పేరు పెడతావా అని అంటుంది. వాడు చేసే మోసాలకి ఎన్ని పేర్లైనా పెడతాను అని చెప్పి అంటాడు బాలు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన సుశీలమ్మ ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే ప్రభా ప్రభా అని అరుస్తుంది. నిజంగానే ఈవిడ వచ్చేసిందా? ఏదో మాట వరుసకి ఫోన్లో చెప్పాడేమో అనుకున్నాను, కానీ నిజంగానే ఇంటికి రప్పించాడా? ఈవిడతో అస్సలు నేను పడలేనురా దేవుడా అనుకుంటుంది. ఆ అత్తయ్య అని అనగానే ఏంటి గుడ్లగూబలాగా గుడ్లు అలా వేసి చూస్తావేంటి, చేతిలో ఈ బ్యాగులు తీసుకో అని అనడంతో ఆ అలాగే అత్తయ్య అని బ్యాగులు తీసుకుంటుంది. బ్యాగులు తీసుకున్న తర్వాత ఏంటి ఇంకా అలాగే దిష్టిబొమ్మలా నుంచుంటావు, ఆ బ్యాగులో పక్కన పెట్టి నా చేపట్టుకుని లోపలికి తీసుకురా, అసలే మోకాళ్ళ నొప్పులు అని అనగానే ఆ అలాగే అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇక చేపట్టుకొని లోపలికి తీసుకొస్తూ ఉండగా ప్రభావతి మొహం మీదే దగ్గుతుంటుంది, కావాలని తుపర్లన్నీ మొహం మీద పడేటట్టు. దేవుడా తట్టుకోలేకపోతున్నాను, ఈవిడ వచ్చిన ఒక ఐదు నిమిషాలే నేను భరించలేకపోతున్నాను. ఇక ఈవిడికి పూర్తిగా తగ్గేదాకా నా వల్ల ఎక్కడవుతుంది, మాట్లాడితే ఈయన ఈవిడిని తీసుకురావడం, ఇంకా ఈవిడితో నేను బాధపడలేకపోవడం, తట్టుకోలేకపోతున్నాను, ఏం చెయ్యాలి అని అనుకుంటుంది. ఇంకా తర్వాత సోఫాలో కూర్చొని ఏంటి ఇంకా అలా పెళ్లి చూపుల్లో నడిచినట్టు పెళ్లి నడకలు నడుస్తున్నావు, వెళ్ళి కాఫీయో టీయో చేయు. నేను కాఫీ తాగను, టీ తాగుతాను. సొంటి వేసి బాగా స్ట్రాంగ్గా మరిగించి టీ తీసుకురా, తలనొప్పి వస్తుంది అని అనగానే ఏంటి సొంటి టీయా, నాకే రాదు, అవన్నీ నాకు రాదు, కిచెన్లో వంటలు మానేసి చాన్నాళ్ళు అయింది నేను అని అనగానే ఎరా సత్యం, అసలు నువ్వు ఏంట్రా ఇంట్లో ఏం జరుగుతుందో నాకు చెప్పే పని లేదా, ఇలా అయితే నీ జీవితం ఎలారా, నీకు విడాకులు ఇప్పించేసి మరో పెళ్లి చేస్తాను.
అని అనగానే ప్రభావతి, ఏంటి ఆ మాట అంటానికి మీకు నోరెలా తిరుగుతుంది? ఈ వయసులో విడాకులా? మీ అబ్బాయి ఏమన్నా కుర్రోడు అనుకుంటున్నారా మరో పెళ్లి చేయటానికి అని అనగానే, చూడు ప్రభా, పెళ్లి చేయటానికి కుర్ర వయసే అక్కర్లేదు. కనీసం నా కొడుకుకి వంట చేసి కూడా నువ్వు పెట్టలేని పరిస్థితిలో ఉన్నావు. అలా అని కాలు చేతులు బాలేదా అంటే అంతా బాగానే ఉన్నావు. పూర్తి ఆరోగ్యంగా ఉంచి ఉండి నా కొడుకుని నువ్వు పట్టించుకోవడం లేదు. నా కొడుకుని ఎన్ని పస్తులు పెట్టి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నావో. మరి ఓ తల్లిగా నాకు వాడి గురించి ఆలోచన ఉండదా? మరో నిర్ణయం ఉండదా? నీకు కనీసం టీ పెట్టడమే చేత కానప్పుడు వాడికి ఎలా వండి పెడుతున్నావో చెప్పు. అందుకే మరో పెళ్లి నిర్ణయం నేను తీసుకుంటున్నాను అని అనగానే, మీకు దండం అత్తయ్య గారు, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకండి, వినటానికి చాలా ఇబ్బందిగా ఉంది నాకు. ఇప్పుడు మీకేం కావాలి? సొంటి టీ అంతే కదా అని చెప్పేసి, సరే నేను సొంటి టీ పెడతాను, ఇంకో మీరేం మాట్లాడమాకండి అని లోపలికి వెళ్తుంది. ఇక తర్వాత ప్రభావతిని చూసి నవ్వుకుంటూ ఉంటారు సత్యం సుశీలమ్మ. సుశీలమ్మ సత్యంతో ఇలా అంటుంది, ఏరా నీ పెళ్ళాన్ని నువ్వు దారిలోకి తేలేకపోయావు, అందుకనే ఈరోజు మీనాని బాలుని అంత ఇబ్బంది పెడుతుంది. ఇలాంటి దానికి ఇలాంటిగా మాటలే మాట్లాడితే అప్పుడు బాగా దారిలోకి వస్తుంది. నువ్వేమైనా బాధపడుతున్నావా ఏంటి అని అంటే, అబ్బే నేనెందుకు బాధపడతానమ్మా, తను చేసేవి ఇంట్లో చూడలేక నేను చాలా బాధపడుతున్నాను. తప్పు చేసిన వాడిని వదిలేసి తప్పు చేయని మీనాని బాలుని ఎన్ని రకాలుగా హింస పెడుతుందో నేను ఎన్నని చెప్పను అని అంటాడు సత్యం. అందుకే ఇక్కడ నేను ఉన్నన్ని రోజులు ప్రభావతి మనసు బాధపడేటట్టు చేస్తాను. అప్పుడు ఎదుటి వాళ్ళ మనసు బాధపడితే ఎలా ఉంటుందో అర్థం చేసుకుంటుంది నీ పెళ్ళం అని అంటుంది. ఇంకా తర్వాత మీనా దగ్గరికి పిల్లిలాగా వస్తుంది ప్రభావతి. వచ్చి అమ్మ మీనా అని అంటుంది. ఏంటి అత్తయ్య గారు అని అంటే, మా అత్తయ్య గారికి సొంటి టీ పెట్టాలంటమ్మా. ఆ సొంటి ఏంటో నాకు తెలీదు, అది ఎక్కడ ఉందో కూడా నాకు తెలీదు. ఇప్పుడు ఆ టీ కానీ పెట్టి ఇవ్వకపోతే నన్ను ఆవిడ ఇంట్లో నుంచి గెంటేసినా గెంటేస్తుంది అని అనగానే, గెంటేస్తే గెంటేనివ్వండి అని అంటుంది. ఏయ్ ఏదో పోన్లే కదా అని అడిగినందుకు నన్నే గెంటించేస్తావా అని అంటే, తప్పేముంది అత్తయ్య, మరి మీకు చేతకానప్పుడు మీరు ఇంట్లో ఉంటే ఎంత లేకపోతే ఎంత? అయినా మీ పెద్ద కోడలు మీ చిన్న కోడలు పేరుకు మాత్రమే కోడల్లా? వాళ్ళకి ఏమి చెప్పరా? వాళ్ళకి ఎప్పుడు నేర్పించరా? ఇలా అయితే వాళ్ళెలా సంసారం చేసుకుంటారు చెప్పండి? ఎల్లకెల ఎల్లకాలం మీరు దగ్గరుండి వాళ్ళకన్నీ చేసి పెడతారా? వాళ్ళ బాధ్యతలు వాళ్ళు జాగ్రత్తగా నిర్వర్తించే పని లేదా అని అంటుంది.
ఓయమ్మో, ఇది కనపడదు కానీ చాలా పెద్ద కంచె. ఇప్పుడు ఇది అడిగే మాటలకి నేను ఏం సమాధానం చెప్పలేకపోతున్నాను. ఓ పక్కన మా అత్త, ఓ పక్కన ఇది, ఇద్దరు కలిపి నన్ను ఇంకా ఎంత హింస పెడతారో ఏమో. ఇప్పుడు ఏం చెయ్యాలరా బాబు అని అనుకొని, చూడు మీనా, అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు ఆ టీ సంగతి చూడు అని అంటే, లేదత్తయ్య, మీరు నన్ను ఎంత బ్రతిమాలినా కూడా నేనైతే టీ పెట్టను అని అంటుంది. నీకు పుణ్యం ఉంటుంది మీనా, ప్లీజ్ ఆ టీ పెట్టి ఇవ్వవా? ఆ టీ పెట్టడం నాకు రాదు, అది రాకపోతే తను ఆ టీ నా మొహం మీద వేసి కొట్టినా కొడుతుంది, అందుకనే దయచేసి టీ చేసి పెట్టవా అని బ్రతిమాలుతుంది. సరే అయితే టీకి రెండు వేలు అని అంటుంది. ఏంటి రెండు వేలు అని అనగానే, టీ అడిగారు కదా, అందుకనే అది చేసి పెట్టడానికి రెండు వేలు ఇస్తే చేసి పెడతాను అని అంటుంది. ఏంటి డబ్బు అడుగుతున్నావు అని అనగానే, అదేంటి మీరే కదా ఇందాక ఇంట్లో పని మనిషి కోసం నన్ను చేసుకున్నానన్నారు, పని మనిషి ఊరికే చేయదు కదా పనులు, డబ్బులు తీసుకుంటుంది కదా, అందుకనే ఇప్పుడు మీరు డిమాండ్గా టీ అడుగుతున్నారు, అది ఇప్పుడు నేనే చేసి పెట్టాలి, మీకు వేరే గత్యంతరం లేదు. ఒకవేళ చేసి పెట్టకపోతే మీకు మామయ్యకి విడాకులు ఇప్పిస్తుంది అమ్మమ్మ గారు, అందుకనే నేను డిమాండ్ చేస్తున్నాను. సొంటి కాఫీ యాభై అరవై రూపాయలు ఉంటుందేమో కానీ నాకు రెండు వేలు ఇస్తేనే చేస్తాను అని అనగానే, రెండు వేలా అని చెప్పి, సరే ఇస్తానులే, ముందు అదేదో చూడు అని చెప్పి అంటుంది. ఈ ముందే ఇవ్వాలి నాకు అని అనగానే, ఏంటి దీనికి ఏమైంది, ఎంత పనైనా చేసి పెట్టేది ఒంటి చేత్తో, అలాంటిది డబ్బులు అడుగుతుంది ఏంటి, దీని వ్యా దీని వాలకం చూస్తే నాకు విచిత్రంగా ఉందే అని అనుకుంటూ ఉంటుంది. ముందు డబ్బులు ఇవ్వండి అని అంటుంది. ఆ తర్వాత డబ్బులు తీసుకుంటుంది మీనా. కావాలనే ఇలాంటి వాళ్ళకి ఇలాగే సమాధానం చెప్తే ఇంకోసారి ఇలా మాట్లాడరు అని చెప్పి ఇంకా సొంటి కాఫీ మీనా చేసేసి దొంగచాటుగా ప్రభావతి చేతికిస్తే ప్రభావతి ఆ కాఫీ తీసుకో టీ తీసుకొని, అత్తయ్య గారు ఇదిగో తీసుకోండి అని ఇస్తుంది. అబ్బా అద్భుతం, చాలా బాగా చేసావే, సొంటి టీ తాగుతుంటే తలనొప్పి, ఒంట్లో ఉన్న అనారోగ్యం మొత్తం అంతా పోయింది, చాలా బాగా చేసావు. సరే కానీ తినటానికి గారెలు చేసి పెట్టు, వెళ్ళు ముందు టిఫిన్ రెడీ చేయి, టిఫిన్ రెడీ అయ్యాక టాబ్లెట్లు వేసుకోవాలి అని అంటుంది. ఏంటి గారెలా అని అంటుంది ప్రభావతి. అవును, ఏ చేయలేవా అని అంటే, ఎందుకు చేయలేను, చేస్తాను, కానీ ఇప్పుడు కాదు అత్తయ్య, దానికి టైం పడుతుంది కదా, ఇప్పుడంటే ఏ ఉప్మానో గిప్మానో అని అంటే అవన్నీ కుదరదు, నువ్వు చేసి పెట్టాలి.
నువ్వు కానీ చేయలేదనుకో నిన్ను మీనానే పిలుస్తాను, మీనాని నాకు చేసి పెడుతుంది, ఈ సంవత్సరం కౌలు డబ్బులు తనకే ఇస్తాను అని అనగానే, ఏంటి కౌలు డబ్బులా వచ్చాయా, ఇంకేంటి ఆ డబ్బులు నేనే నొక్కేయాలి కాబట్టి అత్తయ్య గారిని బుట్టలో వేసుకోవాలి అని చెప్పి, గారెలే కదా చిటికలో పని, ఒక్క అరగంట ఓపిక పట్టండి చిటికలో చేసేస్తాను అని చెప్పి మళ్ళీ మీనా దగ్గరికి వెళ్తుంది. అమ్మ మీనా గారెలంట అని అనగానే గారెలకు రెండు వేలు అని మీనా అడుగుతుంది. ఏంటి ప్రతి పనికి డబ్బులు అడుగుతున్నావేంటే అని అనగానే, మీరేగా ఇంటి కోడల్ని పని మనిషి అన్నారు, అందుకనే పని మనిషి డబ్బులు తీసుకొని అన్ని పనులు చేస్తుంది కదా, అందుకనే రెండు వేలు ఇస్తేనే గారెలు చేస్తాను అని అంటుంది. ఈ లెక్కన అంట్లకి రెండు వేలు, బట్టలకి రెండు వేలు, ఇల్లుకు రెండు వేలు, ఎంత లేదన్నా దీనికే చాలా డబ్బులు వచ్చేలా చేసుకుంది. ఇప్పుడు ఎలా ఈ డబ్బులన్నీ దీనికి ఇచ్చే బదులు నేనే చేసుకుంటే పోతుంది అని చెప్పి, నువ్వేమి చేయాల్సిన అవసరం లేదులే, నా పని నేను చేసుకోగలను అని చెప్పి తన పని తను చేసుకుంటూ ఇబ్బంది పడుతూ పెద్ద కోడల్ని చిన్న కోడల్ని తిడుతూ కొంచెం కూడా సాయం చేయరు. టైంకి కుంభాలు కుంభాలు లాగిస్తారు, కానీ పనులు చేయమంటేనే ఎక్కడ లేని నొప్పులన్నీ వీళ్ళకి వస్తాయి, అంతా నా కర్మ అంటూ ముక్కుతూ మూలుగుతూ పనులు చేసుకుంటూ ఉంటుంది ప్రభావతి.